ఎవరు నాకు వ్యతిరేకం చేసిన భగవంతుడు నాడు కింది స్థాయి నుంచి ఒక పెంకుటరి నుంచి వచ్చి ఈ స్థాయికి వచ్చినట్టే అది కేవలం కాంగ్రెస్ దయవల్ల ఇందిరాగాంధీ రాజీవ్ గాంధీ దయ వల్ల ఇక ముందు కూడా ఈ గత ఏడెనిమిది ఏళ్ళ నుంచి నాకు ఏ పదవి లేదు క్యాంపెయిన్ కమిటీ చైర్మన్ లేదు స్టార్ క్యాంపెయిన్ లేదు అయినా నేను ఎక్కడికి పోయినా నాకు జనం వస్తారు హనుమంత్ అన్నాడు అందరు వస్తారు అందరికంటే కూడా నేను కూడా ప్రజలలో అభిమానం ఉన్నది ఎందుకు నా మీద కక్ష అంటే నేను ఒక్కటే చెప్పిన పనిచేసిన ఎవరు రేవంత్ రెడ్డి ఆయన కావాలని నేను అడిగిన తప్పే ఉన్నది నిజంగా కష్టపడ్డా లేదా పార్టీని బలోబేతం చేసినా లేదా హెలికాప్టర్లు ఆయన తిరిగితే నేను కార్లో తిరిగిన అన్ని దగ్గరికి అది కూడా వేణుగోపాల్ గారు చెప్తే తర్వాత రాహుల్ గాంధీ కూడా న్యాయ యాత్ర అంటున్నాడు మన పార్టీలోనే మరి అన్యాయం జరుగుతుంటే దాని మీద కూడా రాహుల్ గాంధీ గారు గమనించాలి తప్పనిసరిగా న్యాయం చేయాలి అరే జరగబోయే మరి సీసీ మీటింగ్ లో తప్పనిసరిగా నా పేరు వస్తే నేను తప్పనిసరిగా గెలుస్తాం ఒక పక్క రాహుల్ గాంధీ ఏమో న్యాయ యాత్ర అంటాడు ఇంకో పక్కనేమో బడుగు బలైన వర్గాలు క్యాచ్ బ్యాక్ సెన్సర్ అంటున్నారు ఎన్ని రోజులండి బడుగు బలైన వర్గాలు పైకి రావాలంటే కేవలం ఇందిరాగాంధీ ఆ ఆలోచన తోటే రాహుల్ గాంధీ గారు ఆలోచన చేస్తుంటే ఇక్కడనేమో పెరిగినటువంటి వాడు యావత్ భారతదేశంలో ఎవరినన్నా అడగండి యూపీఓ బీహార్ హర్యానావో ఎక్కడ పోయినా హనుమంతరావు అంటే తెలియని వాడు లేడు అలాంటి వ్యక్తికి నాడు మరి టికెట్ ఇస్తే తప్పనిసరిగా నేను నిజంగా కూడా చెప్పాలంటే బట్టి విక్రమార్క ఈ స్థాయికి రావడానికి నేను నా పుస్తకంలో రాశా మల్లు అనంతరాములు చనిపోయిన తర్వాత వాళ్ళ అన్నకు టికెట్ ఇప్పించా అదే విధంగా ఈయన రాజకీయంలో తెచ్చా అంచెలంచెలుగా ఇవాళ నువ్వు సిఎల్పి లీడర్ దానిక నా సహాయం ఉన్నది ఇవాళ నాకెందుకు వ్యతిరేకం చేస్తున్నావు అనేది నాకు అర్థమైతే తెలియదు ఏదైనా హైకమాండ్కి నేను తప్పనిసరిగా టికెట్ ఇస్తే నేను గెలిచి వస్తాను ఎందుకంటే నాకు ఒక ఆలోచన ఉన్నది రాజీవ్ ఆలోచనని ఇంప్లిమెంట్ చేయాలి ఖమ్మంలో గిరిజన ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలని ఆలోచన ఉన్నది కాబట్టి నేను అడుగుతున్నా రేపు జరగబోయే దాంట్లో ఖమ్మం నేను తప్పనిసరిగా గెలుస్తాను అక్కడ ప్రజలే అడుగుతున్నారు రా ఇవాళ బీచ్లు ఎందుకంటే నాలుగు సీట్లు రిజర్వేషన్ పోయినాయి మూడు జనరల్ ఉంటే మూడు కూడా మీరు అప్పర్ క్లాస్కి ఇచ్చారు అదేవిధంగా మొన్న రాజ్యసభ కూడా రేణుకా కా ఇస్తే నాలుగు అప్పర్ క్లాస్కి పోయినాయి అంటే ఇక బీసీలు అవసరం లేదా బీసీలు ఓట్లేసే మిషన్లమా బీసీలకు న్యాయం జరగదా మరి రాహుల్ గాంధీ ఏమో పొద్దున్న లేస్తే కులగని అంటున్నాడు జిత్నా ఇసేదారి భాగీదారి అంటున్నాడు ఎక్కడ పోయినా ఎక్స్ రే అంటున్నాడు వాళ్ళ స్థితిగతులు చూసి యాభై పర్సెంట్ దాటినా పర్వాలే వి కమ్ టు ది పవర్ వి కండక్ట్ క్యాచ్ వైజ్ సెన్సర్ జిత్నా ఇసేదారి భాగీదారి అంటుంటే ఇవాళ బడుగు బలైన వర్గాలతో పేరు తెచ్చుకున్నటువంటి వ్యక్తి నేను ఎంతో మందికి సాయం చేసిన ఇవాళ షర్మిల తిరుగుతున్నది రాజశేఖర్ రెడ్డి కూతురు రాజశేఖర్ రెడ్డి ఎవరు చేశారు నేను చేసిన పిసిసి ప్రెసిడెంట్ గా ముప్పై మంది ఎంపీలు వ్యతిరేకం చేశారు వాళ్ళ నాయన మర్డరర్ అన్నారు తీసుకొచ్చిన బట్టి అడ్డు అంటే ఆయననే ఎందుకు వచ్చిందో లేదు నేను బట్టికి అన్ని విధాల సాయం చేసిన మళ్ళీ అనంతరాములు లేని అటువంటి లోటంతా అంతా తీసిన తెచ్చింది నేను ఎమ్మెల్సీ ఇచ్చింది లోకల్ బాడీలో నేను సిఎల్పి కూడా చేసిన ఆ రోజులలో రాజగోపాల్ రెడ్డి నన్ను రిక్వెస్ట్ చేసిండు నన్ను సిఎల్పి చేయమన్నాడు అట్లెట్లైతుంది సామాజిక న్యాయం పిసిసి ప్రెసిడెంట్ ఉంటాడు మళ్ళీ సీఎల్పి కూడా మీరైతే ఎట్లా కొట్లాడి వేణుగోపాల్ గారు ఏది గోల్కొండ హోటల్ కోత చెప్పిన కేసీఆర్ ఆయన ప్రామిస్ చేశాడు ఎస్సీని ప్రధాన ముఖ్యమంత్రి అన్నాడు అట్లీస్ట్ వీ కెన్ మేక్ ఇట్ ఇస్ ద అపోజిషన్ లీడర్ ఇస్ ద ఎస్సీ అన్న అది కూడా మర్చిపోయి నాకు వ్యతిరేకం చేస్తుందంటే ఆయన పాపం ఆయన పడే నేను ఎక్కడ కూడా నేను మనసులో పెట్టుకోను ట్వంటీ ఫోర్ బై సెవెన్ చూస్తూనే ఉండండి ఎంబికె న్యూస్ ఈ వార్తలు ఇంతటితో సమాప్తం తిరిగి మళ్ళీ మరో న్యూస్లో కలుసుకుందాం